Welcome to our channel. మార్చి ఇరవై తొమ్మిది సూర్యగ్రహణం. ఈ సమయంలో ఈ మంత్రం చదివితే మీకున్నటువంటి కష్టాల నుంచి బయటపడతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హిందువులు పురాణాల ప్రకారం చాలా ప్రా హిందువులు గ్రహణాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ సమయంలో ఎవరు ఏ పని చేయరు. ఇక గర్భిణీ స్త్రీలు అయితే ఈ సమయంలో బెడ్ దిగరు, కాలు కదుపురు. ఇక బ్రాహ్మణులు అనుష్ఠానం జపం చేసుకుంటూ ఉంటారు. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం రాబోతుంది. ఈరోజు ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపం చేస్తే అనేక శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ మంత్రాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణాన్ని చాలా ప్రత్యేకతగా పరిగణిస్తారు. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిది సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈరోజు మధ్యాహ్నము రెండు గంటల ఇరవై ఒక నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలు ముగుస్తుంది. జ్యోతిష పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఆ రోజున గ్రహణమైన తర్వాత దాన ధర్మాలు చేయడం చాలా మంచిదని చెప్తారు. గ్రహణ సమయంలో అనుష్ఠానం జపం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. సూర్యగ్రహణ సమయంలో సూర్యుని మంత్రాన్ని పలుమార్లు చదవటం వల్ల ఉపయోగాలు కలుగుతాయి. సూర్య మంత్రాన్ని జపం చేయటం వల్ల కెరీర్, వ్యాపారాల అభివృద్ధి ఉంటుంది. ఇంకా దీర్ఘకాలిక రోగాలు బాధపడే వారు జపం నుంచి జపం చేయించుకుంటే తగ్గుతాయని చెప్తారు. చదవాల్సిన సూర్యమూల మంత్రం ఓం హ్రాం హ్రీం హౌం సం సూర్యాయ నమః. ఈ యొక్క బీజాక్షరాలను తప్పులు లేకుండా పఠించాలి. ఇది చదవలేని వారు కింద తెలిపిన శ్లోకాన్ని పఠించాలి. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్వీపం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని జపిస్తే చాలు. ఇది సూర్యునికి సంబంధించిన ప్రాథమిక మంత్రాలు. సూర్యగ్రహణ రోజున మాత్రమే కాదు, ఈ మంత్రాన్ని ఇతర రోజుల్లో కూడా జపించడం వలన సుఫలితాలు వస్తాయి. సూర్యగ్రహణం రోజు మీరు సూర్యమంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఆనందం తెస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యునికి జ్ఞానానికి అధిష్టాన దైవంగా కూడా పరిగణిస్తారు కనుక సూర్యగ్రహణ సమయంలో సూర్యునికి సంబంధించి మంత్రాన్ని జపిస్తే అది జ్ఞానాన్ని, తెలివితేటలు పెంచుతుంది. ఈ మంత్రాన్ని సూర్యగ్రహణం రోజు ప్రారంభించి ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం జపించడం వల్ల అత్యంత ఫలవంతమైన ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.